సైకిల్ మీద వచ్చి సాయంత్రం వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళి కొందరు పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో పని పేరెంట్స్ లేటుగా వచ్చేసరికి వాళ్ళు పిల్లలు వెళ్ళి పని చేయాలి, ఇంటికి వెళ్ళి పని చేయాలి అంటే చాలా కష్టమవుతుంది. కావున ప్రభుత్వం తరపున.
SFI డోర్నకల్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చిలుకోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి చిలుకోడు గ్రామంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ బాలికల వసతి గృహం ముందు SFIగా ఈరోజు ప్రొటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, గత 7 నెలల నుండి స్కూలు ప్రారంభమైనా కూడా ఇప్పటి వరకు ఈ మోడల్ స్కూల్ వసతి గృహాన్ని ప్రారంభించకపోవడం ఈ సిగ్గుచేటు. గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి గ్రీవెన్సెన్స్లో 7 నుండి 8 సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా సరే ఈరోజు ఆ వినతి పత్రాన్ని కేవలం డస్ట్బిన్లోనే పడేస్తున్నారు తప్ప ఈరోజు విద్యార్థులను పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. DO ఉన్నటువంటి రామారావు సార్ కూడా పలుమార్లు ఎన్నిసార్లు కూడా విన్నవించినా కూడా అక్కడ మిషన్ భగీరథ ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం కేవలం వేలెత్తి చూపుతున్నారు తప్ప పరిష్కరించడంలో డ్రామాలు చేస్తున్నారు కానీ విద్యార్థులను పట్టించుకున్న పాపాన ఈరోజు పోలేదు. కాబట్టి ఈ డోర్నకల్ మండల కేంద్రం అసలుకే వెనుకబడి ఉన్నటువంటి డోర్నకల్ నియోజకవర్గంలో డోర్నకల్ పేరుకి నియోజకవర్గం కానీ ఇక్కడ అభివృద్ధి ఏమాత్రం లేదు. ప్రధానంగా ఇక్కడ విద్యారంగ సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. దాంతోపాటు ఈ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి వసతి గృహాన్ని తెరవకపోవడం కూడా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. డోర్నాకల్లో జూనియర్ కళాశాల లేదు, అక్కడ ప్రభుత్వ పాఠశాలల సమస్యలు ఇక్కడ డోర్నకల్ మండలంలో ప్రధానంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ కోరుతా ఉంది. లేని ఎడల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో MEO కానీ DO కానీ కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేసే ప్రయత్నం చేస్తాం.
కుమార్, SFI Mahabubabad జిల్లా కార్యదర్శి. జిల్లాలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ హాస్టల్స్ని అన్ని మండలాల్లో ప్రారంభించారు. కానీ డోర్నకల్ మండలంలో ఉన్నటువంటి చిలుకోడు గ్రామంలో ఉన్న మోడల్ స్కూల్ బాలికల వసతి గృహాన్ని దాదాపు విద్యా సంవత్సరం ప్రారంభమై 6 నుండి 7 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ ఈ హాస్టల్ని ప్రారంభించలేదు. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థినులు అధిక సంఖ్యలో చదువుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నారు. కానీ వాళ్ళు హాస్టల్లో చదువుకోనియకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఇప్పటికి కూడా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నత అధికారులు కానీ ఈ యొక్క సమస్యను పరిష్కరించడం కోసం ఎటువంటి కృషి చేయనటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు చదువుకోవాలంటే ఈరోజు వాళ్ళు ఆటోలకు బస్ పాసులు మరియు సైకిళ్ళు తీసుకొస్తున్నటువంటి పెద్ద పిల్లలు ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారు. కానీ అధికారులు వచ్చి ఏదో ఫోటోలు తీసుకొని పోతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి సమస్యను ఈరోజు పరిష్కరించడంలో ఈ అధికారులు విఫలమయ్యారు. దాదాపు ఉన్నటువంటి పాత కలెక్టర్ శశాంక్ సార్ గారిని చాలాసార్లు విన్నవించుకున్నాం. సార్, అక్కడ విద్యార్థులు చదువుతూ ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతూ ఉంది, వాళ్ళు ఉండడానికి ఈ హాస్టల్ని ఓపెన్ చేయాలనేసి అంటే మేము తప్పకుండా చేస్తామన్నారు. కానీ ఆ సమస్య పరిష్కారం కాలేదు. నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ సార్ గారికైనా ఇప్పటికైనా ఈ హాస్టల్ సమస్య పరిష్కరించి వాళ్ళ ఈ సమస్యను పరిష్కరించడం కోసం కృషి చేయాలనేసి మేము SFIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఈరోజు కూలికి పోయి ఈరోజు వాళ్ళు పనులు చేసుకొని ఈరోజు విద్యార్థులను చదివిస్తూ ఉన్నారు. సాయంత్రం 5-6 అవుతుంది ఇంటికి వచ్చేసరికి పెద్ద పిల్లలు ఎక్కడ రోడ్డు మీద ఏది జరుగుతుందని వాళ్ళు బిక్కు బిక్కున భయపడుతూ ఈరోజు విద్యార్థులను చదువుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే ఉన్నత అధికారులు స్పందించి ఈ మోడల్ స్కూల్ హాస్టల్ వెంటనే ప్రారంభించాలని SFIగా విద్యార్థుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.